హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి మంచి టేస్టీతో mutton పాయ సూప్ని ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా ఈ సూప్ని మనం చేసుకోవచ్చు. ఈ సూప్ తాగితే వర్షాకాలంలో వచ్చే జలుబు, దగ్గు నుండి ఉపశమనం పొందొచ్చు. ఈ కాల్షియం ఎక్కువగా ఉండే ఈ mutton పాయ సూప్ని ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూద్దామండి. mutton పాయ సూప్ కోసం 4 మేక కాళ్ళను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని మధ్యలో ఘాట్లు పెట్టుకొని తెచ్చుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టడం వల్ల బోన్స్ లోపలి వరకు వెళ్ళి సూప్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బొక్కలలో ఏమైనా చిన్న చిన్న బోన్స్ ఉంటే తీసేయాలి. ఇప్పుడు ఈ బోన్స్కి 1 టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి చేతితో ఇలా బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు వేయడం వల్ల ఈ బొక్కలలో ఉండే ఏమైనా వైరస్, డస్ట్ లాంటిది ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఈ విధంగా బొక్కలకి ఉప్పు పసుపు పట్టించి ఒక 10 మినిట్స్ వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్, కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక 4-5 పచ్చిమిర్చి అన్నీ ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్ అయితే కొంచెం పెద్ద సైజు ఆనియన్స్ తీసుకోండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మసాలాలను సిద్ధం చేసుకుందాము. ఒక 8 లవంగాలు, ఒకటి అనాస పువ్వు, కొంచెం షాజీరా, 3 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, కొద్దిగా బగారా పువ్వుని, ఈ మసాలాలన్నింటినీ కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడిని కూడా తీసుకొని పక్కకు పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మసాలాలను కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్న ఈ బొక్కలని ఒక 2-3 సార్లు వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కకు పెట్టుకోండి. ఒక 2-3 సార్లు అయినా నీట్గా కడుక్కొని పక్కకు పెట్టుకోండి. mutton పాయ సూప్ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడయ్యాక ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. mutton పాయ సూప్లో ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలండి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి, కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం తీసుకున్న పుదీనాను కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అదేవిధంగా ఒక స్పూన్ వరకు కసూరి మేతిని తీసుకొని ఈ విధంగా చేతితో కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. కసూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అదేవిధంగా మనం నూరుకొని పెట్టుకున్న మసాలాని పౌడర్ని ఈ విధంగా వేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం పచ్చివాసన పోయే వరకు నూనెలో ఫ్రై చేయాలి.
హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అల్లం పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒకసారి బాగా కలుపుకొని మనం తీసుకున్న బొక్కలన్నిటినీ కూడా కుక్కర్లో ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టు కారం సాల్ట్ని వేసుకోండి. అవసరమైతే కారం కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఈ విధంగా కారం ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బొక్కలన్నింటినీ ఈ విధంగా కలుపుకోండి. ఉప్పు, కారం, అల్లం, పసుపు మొత్తం బొక్కలకి పట్టేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ వరకు బొక్కలని కొంచెం వేగే వరకు మూత పెట్టుకొని ఉంచుకోండి. తర్వాత మనం తీసుకున్న హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా మిరియాల పొడి, కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలిపిన తర్వాత మనకు తగినన్ని వాటర్ వేసుకొని, సూప్ కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్కువగానే వాటర్ వేసుకోవాలి. మీకు అవసరమైతే కొన్ని వాటర్ తక్కువగా వేసుకోవచ్చు. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక 6-7 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. కాళ్ళు లేతవి అయితే కొంచెం తక్కువగా విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. కాళ్ళు కొంచెం ముదిరినవి అయితే ఎక్కువ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. అంతేనండి, mutton పాయ సూప్ రెడీ అయిపోయింది. మీకు కొంచెం సూప్ తక్కువగా కావాలనుకుంటే కొన్ని వాటర్ తక్కువైనా వేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో ఎమ్మీగా ఉండే ఈ mutton పాయ సూప్ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ విధంగా mutton కాళ్ళని తెచ్చుకొని mutton సూప్ని, పాయ సూప్ని చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వర్షాకాలంలో వచ్చే జలుబు దగ్గు నుండి కూడా కొద్దిగా ఉపశమనం పొందొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends, ధన్యవాదములు.